Hi, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు నేను జొన్న రవ్వతో ఎట్లా ఉప్మా చేయాలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గ్లాస్ రవ్వని నేను ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కాస్త నూనె వేసి ఆవాలు వేగిన తర్వాత అందులో జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. అందులో ఇప్పుడు కొద్దిగా శనగపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. అవి వేగాక ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 3-4 పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టుకుందాం. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టమాటా సన్నగా తరిగినది, అది 2 నిమిషాల పాటు వేయించుకొని అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, బఠానీ ఈ మూడు కూడా వేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకుందాం. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కొద్దిగా కలిపేసి మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత ఇప్పుడు నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీని 2 స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు వేగనిస్తాం. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ జొన్న రవ్వకి 3 గ్లాసుల నీళ్ళు సరిపోతుంది. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం.
మనం ముందుగానే వెజిటేబుల్స్ వేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగానే నానబెట్టుకున్న జొన్న రవ్వని దీంట్లో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా అడుగు వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసుకొని చూద్దాం. ఉప్మా ఇప్పుడు బాగా దగ్గర పడింది. ఒకసారి బాగా అడుగు వరకు కలుపుకుందాం. కలుపుకొని మరొక 5 నిమిషాలు ఆ కొద్ది నీరు కూడా పోయేంత వరకు ఉడికించుకుందాం. ఇలా బాగా ఉడికిన ఉప్మా రవ్వని ఒకసారి బాగా కలుపుకొని సన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ జొన్న రవ్వ ఉప్మాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా రాత్రి డిన్నర్లో కానీ తీసుకుంటే చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe to our channel Radha Madhu Recipes. Thank you for watching.